పుల్లి పోయి మూడు నెలలు దేవుడు ఆరు నెలలు.
పుల్లి మూడు నెలలు
ఎక్కడ పోయింది పుల్లి, ఎక్కడ పోయింది?
ఎక్కడ పోయింది పుల్లి, ఎక్కడ పోయింది?
ఎడగాలరాదు పుల్లి, ఎడగాలరాదు.
ఓయ్యా, ఏమైంది ఏమైంది?
అయ్యా,
అయితే నీ పుల్లి పోయి మూడు నెలలు అయింది, దూరం బట్టి ఆరు నెలల సందేహంలో ఆడుతున్నావు.
నా నా పిల్ల మూడు నెలల కింద.
నువ్వు అచ్చమైన ఉన్నట్టు కానీ పోకముందు నీకెవరికైనా పుల్లి పోతుందని ఆరు నెలల సందేహ దేవుడు ఆడుతున్నావు నువ్వు.
అయ్యా, మూడు నెలల కింద నా పిల్లం పోయింది.
ఓయ్ పోతే పోవచ్చు కానీ మరి మూడు నెలల ముందే తెలిసిందా పెళ్ళం పోతుందని?
అయితే పాడ పండుగ అవుతుందంటే ఈడికారు వచ్చినావు దూరాడదామంటే
అరే ఇంత మందిలో ఈ జనం వచ్చారు, ఈ జనం లోపల నీ పెళ్ళం వచ్చింది దేవుడు వచ్చినావు.
ఏమన్నా కింద మాత్రం ఏనో ఏదో మూల కనబడుతుంది గిత్త.
మరి నీ పెళ్ళం ఎర్రగుంటుందా పచ్చగుంటుందా?
ఓ నా పిల్ల చంద్రబింబం, ఓ
అబ్బో, చంద్రబింబం అని చెట్టు ఉంటుంది, అందరు లెక్క ఉండదా?
నా పిల్ల దేవత.
అందరు అందరు దేవతలు గారా?
ఓ అందరి ఓ నాసుడి పిల్ల ఊరికి దొక్క దక్కరి దక్కదు.
ఎవరి పెళ్ళమో ఆయనకే దేవత ఉంటుంది. అమ్మ, అంతలా పెళ్ళం ఉందా నీకు?
ఓ ఎంత ముద్దు కూడా దాక్కుంటావు, ముట్టుకుంటే మాడిపోతుంది.
ఎట్టెట్టుంటదయ్యా? అవో
డొల్లు డొల్లు డొల్ల
అగో వచ్చారా పుల్లి,
నిమ్మ పండురా
ఎటువైరా ఎటువైరా పుల్లి?
నిమ్మ పండురా డొల్లు డొల్లు డొల్ల బాడల్ల నిమ్మ పండురా నిమ్మ పండురా డొల్లు డొల్లు డొల్ల బాడల్ల నిమ్మ పండురా డొల్ల నిమ్మ పండురా పట్టుకోరా బాడకావు
సుక్కబట్టు
సుక్కబట్టు పెట్టుకోరల్ల సురికింద కూసుంటే సురికింద కూసుంటే
పెట్టుకోరెల్లన్న సూరు కింద కూసుంటారల్లన్న సూరు కింద కూసుంటారల్లన్న.
సుక్కబట్టు సున్నవారల్ల అడబట్టు అగమారల్ల అడబట్టు అగమారల్ల.
ఏమంటే
అయ్యో నా కాయలు, అయ్యో కూరగాయలు అమ్మోత, కాయగూరలు అమ్మోత, పచ్చల కూర అమ్మ.
నీ నీ కాయలేంటివే కాలే. ఓ పిల్ల, నన్ను ఇష్టపెట్టి అక్కడ వేరే ఇన్ని రోజులు
ఓ నీ నోట మనవయ్య, నీ నోట దుమ్మయ్య, నేను వ్యక్తిరా, నేను వెక్క పోడు లంజ కొడుకా, సూసోరువా మోసోరువా చేసోరువారా. అయ్యో లంజ కొడుకు అంటే ఈ ఊరికి పెద్ద మనిషి అన్నట్టు.
అదే లంచ కొడుకు అంటే
ఓ అయ్యో నువ్వు ఏం చేసినావు రా? చేసినావు రా లంజ కొడుకా?
ఏం చేసావు?
ఎవరు చేసినావు రా?
కొడతావురా కొడతావురా అంతే కొడతావు ఎక్కడైనా అరే కొట్టు
అయ్యో నీ అన్ని కింద పడుతున్నాయో పుల్లమ్మ.
కొడతావురా మాడుకోవురా కొట్టరా. నేను ఆడమ్మడి ఈనమ్మడి పోయి నలుగురు పిల్లలు కన్నా. ఓ పోరి ఓ పొరగాడు గద్ద గద్ద పోరి పొరగాడు గద్ద గద్దగాడు కన్నా. నువ్వు పెళ్ళి అదే గోసవుతుందిరా గోసవుతుందిరా.
పిల్ల పిల్ల చెప్పు తినరా
ఆ, ఆ, ఆ,
శిల్పకాక వచ్చే వచ్చే దుమ్ము నేను వ్యక్తిరా నేను ఎక్కపోను. ఈ కొట్క మీద మన్ను పోయా. ఆ కొట్క ఆడకొడితే ఎప్పుడు ఆవు, ఆ కొట్క ఆడకొడితే ఇగో ఈ చెరువు ఎప్పుడు ఆవు. ఇది అబ్బబ్బబ్బ లంగ పక్కన మళ్ళీపోయా. అలాగా ఏంది ఇప్పుడు నీ బాధ చెప్పురా.
కాదే ఓ పులి, పైన సన్నము కింద సన్నము నడవ ఏంటిదమ్మా బొమ్మ, నడవ ఏంటిదమ్మా?
ఓ
నేను లేని ఆ సమయాన్ని నిన్నెవడు చేసినాడే, నిన్ను ఏమి చేసినాడే?
కింద సన్నము మీద సన్నము నడవదడ్డి ఏంది పుల్లి, నడవదడ్డి ఏంది? ఏడు లేని ఏనాడు ఎట్లా పుల్లి నీకు ఎట్లా పుల్లి?
ఓ కాలే కాలే అవునే అంటివి, మీద సన్నము కింద సన్నము నడవ తొట్టుంది అంటివి.
కాదే కథ కథలో కథలో ఉండొచ్చు అది.
ఇక ఇక ఇక
కొట్టకే ఇయ్యాలి రేపు కడుపులో పిల్ల చచ్చిపోతే ఎక్కువ ఖర్చు ఎక్కువ అవుతుంది.
సస్తలే పోదు, సస్తలే సస్తలే పోదు.
మనం చేసే దుంబయ్య కానీ అయితమే కానీ నేను ఈ నెమ్మడి ఆ నెమ్మడి అయినా నెమ్మడి ఆ మూలెమ్మడి ఈ మూలెమ్మడి పోతా అయింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఏయ్
నువ్వు అపార్థం చేసుకోకురా, నువ్వు అపార్థం చేసుకోకురా. అయ్యో గాయన కాడికి పోయినా చెరుకాడు పోయినా చెరుగట్టి పోతే కొడుకు వచ్చిండు, ఆయన పోతే బిడ్డ వచ్చింది, తిరుపతి పోతే మళ్ళీ బిడ్డ వచ్చింది. కాదురా నువ్వు పెళ్ళి అయినా చేసుకున్నా కాదు కొడుక. నిన్న పదహారు రోజులు పోతే దుబాయ్ పాస్పోర్ట్ తీసుకొని పోతుంది, దుబాయ్ పాస్పోర్ట్ తీసుకొని డ్యూటీ ఉందని పోతుంది.
ఆ అవు ఆ ఆ
తగడపల్లి రోడ్డు పోయినా నీ పాస్పోర్ట్ తీసుకున్నా, పూజ మంచిగా ప్రియం కట్టించిన, రెండు దీపాలు పెట్టినా, రెండు అచ్చిపళ్ళు పెట్టినా, ఓ కొబ్బరికాయ పెట్టినా, కోట సీసా నీకు పోసిన.
ఆ ఆ ఆ ఆ
నీ అమ్మాయిల నైట్ కొడుకంటే కొడుకే పుడుతుంది, బిడ్డ అంటే బిడ్డ పుడుతుంది.
అదే కాదు, ఎవరికి వస్తారంట, ఎవరికి వస్తారే?
అయ్యో మరి నువ్వు ఉండే లాభం పోయే లాభం లంజ కొడుకే.
అది మరి రామంటావు.
దగ్గరలో
ఏమంటే వాడి తాగుబోతు లంజ కొడుకు ఎటు దొరికిండు?
ఏ కాదే,
వీడు మధ్య తరమిన గారు
ఓ మీ ఆయనకు అనుమానం ఎక్కువైందట.
ఏమైపోయాట లంజ కొడుకంటే?
నేను పోయినాడు మరి లోకల్ బండి వల్ల సన్నం ఉంటే కానీ నేను వచ్చే వరకు ఇంతలా పెట్టా ఆయన అనుమానం పడుతుండే.
అదే అనుమానపడుతుండా మరి ఆ కరెంట్ ఫెయిల్
ఆ శనుకు నేను గాని శపకు కాట కదా పిల్ల,
ఓ నిన్ను మమ్మల్ని కానీ
పడలే పడబడాలి.
ఆ శనుకు నేను గాని శపకు కాట కదా పిల్ల, ఆ శనుకు నేను గాని శపకు కాట కదా పిల్ల,
గిదే గిదే
ఆ ఎవరి ఆ పిల్ల ఏయ్!
గిది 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 అక్కడ పడిపోతున్నా లంజ కొడుక.
ఏయ్!
అదే పోతే పోయినావు కానీ
ఆ
చేనుకు బొమ్మన్నా కానీ చెంప కాటెక్కడదంటవా?
చెంపకాటెక్కడదానికి అనుమానం వచ్చింది, చెంపలన్నీ పాడైపోయినాయి కానీ.
ఏదో కంది చేను పోతే కాటేరు పడ్డదయ్యా.
ఆ ఆ అటు ఇటు నా సేను నడమ కంది సేను. ఆ అటు ఇటు నా సేను నడమ కంది సేను. ఆ కంది కొయ్యబోతే బావ కడన పడ్డదిరా. ఆ నేను రంగాడినా మొగడ నేను రంగాడినా. ఆ నేను రంగాడినా. ఆ నేను రంగాడినా. ఉంటాడే ఉంటాడే ఈ పుల్లడు శనికే వచ్చినట్టుండి. ఇవాళ నేను రంక నాన్న రంకు బొంకులాగా కనిపిస్తున్నా లంజా కొడుక.
నువ్వు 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 ఇంట్లో కరెక్ట్ ఉంటే నీ బయటకు ఎందుకు పోతురా?
అదే అందుకే నేను కొడుతున్నా ఈ సముద్రంలో కొట్ట కొట్ట కాదు, అందుకే వచ్చేది ఒకటి మరి. అమ్మో నాయన, మరి గడ్డ కొడుతుంటే నేను కొడుతున్నా రాబోతుంది. ఓ పిల్ల, ఓ పిల్ల, అంగడంగడ తిరిగి బర్రె చేస్తే బర్రె పుల్లి, బర్రె పాడేవాయన పుల్లి. అంగడంగడ తిరిగి బర్రె చేస్తే బర్రె పుల్లి, బర్రె పాడేవాయన పుల్లి.
కొట్టారా కొట్టారా?
ఏయ్, ఈ అ- ఏయ్!
ఊకోవే, ఊకో ఊకో అమ్మమ్మ ఊకో ఊకో.
కాదే ఓ పుల్ల, మీ కొట్లాట పంచాయతీ ఉందా? ఈడ ఈడ ఎందుకు వచ్చారు మరి ఈడికి? ఏ పుల్ల,
కాబట్టి
అక్క ఓ బిడ్డ బొక్క ఏమి అక్క నాయక్క, నేను కొట్ట మీద వన్ను అక్క, నేను కొట్ట మీద దుమ్ము అక్క, నీ ఒక్క మొగ నిద్ర చేసుకుందామంటే అక్క, మళ్ళీ ఇక్కడ పడితే మనం అక్క, నా పెద్ద అక్కో నా పెద్ద బొక్క. అమ్మో
ఓ పిల్ల, సరే కానీ ఈడ ఐదు ఈడ
ఏమవుతుందయ్యా?
అయ్యా
లేపే ఆగురా,
ఏయ్ మెట్టల కాడుతోటి మరి. ఏయ్ అగ్గ.
లేపురా, నాకు లేపే చదివినైతే పాడుకో, డబుల్ బస్తున్నట్టున్నావు.
అదే నువ్వు బయట పడలేకున్నావు. అదే ఓ పిల్ల,
ఏయ్
బొమ్మలలో బొమ్మల ఇంటి శాఖలో మనం ఇంత పెద్ద పండుగ అవుతుంది, మనం ఎంత పండుగ అవుతుంది?
అవును కాదురా, అంత బాగానే ఉంది కానీ లంచ కొడుకు అంత అంత అలవిలేడ కారం పసుపు చింతపండు చల్లిందిరాడా.
అలవెల్లి కారం పసుపు చింతపాడు కాదు అది.
నీ కళ్ళ గట్టిగా కనిపిస్తుంది, ఏది చూసినా గట్టిగా కనిపిస్తుంది. అది పసుపు కుంకుమనే.
అంటే ఏమవుతుంది బిడ్డ?
ఏమైతుంది ఇంత జనం కనిపిస్తలేదు? రంగరంగ వైభవంగా ఈ రేణుక ఎల్లమ్మ కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుంది.
అంటే రేణుకా ఎల్లమ్మ కళ్యాణ కమ్మ ఉంటుందా తీయ ఉంటుందా మరి?
ఈ కళ్యాణం కమ్మతే ఉంటుంది. ఎప్పుడు భూకర్ తింది, ఎప్పుడైనా బూరెలు తింటది.
అదే ఓ పిల్ల, నీకు ఇదా శివ వస్తుందా నీకు?
ఎస్ వస్తుంది వస్తుంది.
ఎంత వస్తుందా నీకు?
అయ్యో
ఆహా,
అయ్యో, నేను సాగల బండ మీద బండలు బట్టలు ఉతుకోబోతుంటే ముత్యమంత లింగం దొరికింది, ముత్యమంత లింగం దొరికింది.
నీకు
కాదు బిడ్డ, కాదు బిడ్డ, ముత్యమంత లింగం దొరికింది.
అవు
ముత్యమంత లింగం దొరికితే ఈ స్వామి కాడికి పోయినా, ఈ స్వామి పేరు నరసింహ స్వామి కాడికి పోయినా.
స్వామి కాడికి పోయినావు? నరసింహస్వామి బొమ్మ నరసింహ కాడికి పోయినావు.
ఆ బొమ్మ నరసింహ కాడికి పోతే ఏమి లేదే పుల్లి, ఏం లేదు కానీ పుల్లి నువ్వేం చేయదు కానీ మీ ఇంట్లో పండుగ చేసుకోవాలి బిడ్డ, మళ్ళీ పండుగ చేసుకోవాలి అని చెప్పింది.
ఆ ఆ
అయ్యా మేము మురికోళ్ళం అయితే మురికిలందరూ మేము
మురుకోలే మురుకోలేమండి.
అదే మురికి కాదు సాగరంలో పని మాటలు మాకెక్కడిది, ఎల్లమ్మ తల్లి ఎక్కడిది, మల్లన్న తల్లి ఎక్కడిది, ఎవరు ఎక్కడిది, మేమే మహిళలు పోయేది ఎన్ని తీసి మేమే తింటాం కదా, ఇది కాంది మాకెక్కడంటే ఎవరికైనా వస్తుంది చేసుకోవాలి అన్నాడు. అయితే మరి మీరు ఒగ్గోలేనారా బల్లెటోళ్ళ ఒగ్గోళ్ళ?
మేము ఒగ్గోలమే మేము
ఒగ్గోళ్ళ ఒగ్గోళ్ళ అయితే కానీ మీకు ఎంతమంది వస్తారు బిడ్డ పండుగకు?
మేము ఒగ్గోలమే. మేము వస్తాం ఒక ఏడుగురం, ఏడుగురం వస్తాం.
ఏడుగురు ఎందుకురా?
ఎంతమంది కావాలి?
ఏ ఇద్దరు రారి,
ఇద్దరు కాదే, ఇద్దరు ఇద్దరితో ఏమవుతుంది?
ఇద్దరు రారి అంటున్నా, ఇద్దరు మస్తు. అయ్యో ఇద్దరితోనే వచ్చా నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కొడుకులు.
ముగ్గురు కొడుకులు. ఏం పేర్లు పెంచవే?
ఏ పేర్లు అంటే మామూలు పేర్లు కాదు. భాస్కరు ఓడి బస్ స్టాండ్లో పుట్టిన వాడు భాస్కరు, ఓడి పీరపడవాడు పుట్టిన పీరగాని పెట్టినా.
భాస్కర్.
ఇక ఇంకోటి ఏడ పుట్టినంటే ఆడ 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 కాసిం కాసిం అని పెట్టినా.
ఆడంచాడా? కాశీ
అయితే మీరు ఇద్దరు రారు బిడ్డ, మా పోరగాళ్ళు ముగ్గురు కొడతారు కొడతారు కొడతారు.
కొడుతున్నా. సరే వస్తాం. మా ఓ పిల్ల, నీకు సిగ్గు వస్తుందన్నావుగా, ఇద్దరు ఊగి మాకు గిత్తత చెప్పరాదు.
అవును వస్తుంది.
ఈ బొమ్మలు ఇంటికాడ గిత్తలు ఊగి చెప్పరాదు.
ఏం మరి పాడు మరి ఊరి ఊరి సత్తులారా మీ ఊళ్ళో సత్తులారా మరి.
ఊగురి ఊగురి సత్తురా, మీ ఊరంతా ఊగురు సత్తులారా.
ఊరు ఊరు చెప్తున్నారు, మీ ఊరు చెప్తున్నారా?
వచ్చారు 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 వచ్చారు. ఏడు ఏడు పూట్ల మల్లన్న, మూడు పూట్ల ఎల్లమ్మ, నాలుగు పూట్ల నిన్ను అరికాళ్ళకి వచ్చింది చక్కగా.
మరి ఏమే ఊగవేమే? ఇంత వస్తుందా మీకు?
ఇంకా రాలే పైకి.
ఇంకా పైకి పైకి ఎత్తలేదు జర ఎక్కి బిడ్డ.
సాగరల్ల దేవుడు సన్నాసి దేవుడే, మంగళల్ల దేవుడు మామసి దేవుడే, మంగళల్ల దేవుడు మామసి కాదే ఓయ్, మేము ఇక్కడ ఇక్కడ గంటకాలు ఏమంటావు? అక్కడ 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 పోతుంది.
అయ్యో ఇక్కడ అక్కడ అన్ని చూసుకోవాలి నేను, లోపల చూసుకోవాలి, బయట ఉన్న చూసుకోవాలి.
ఈ అమ్మ మేము పొద్దుసారి ఒత్తుకో వరి వరి మేము వస్తాం వణక తిని నువ్వు వచ్చాలి.
వచ్చేసారు
మాకేమో ఆకలి అవుతుంది, వీళ్ళంతా ఆకలితో గిట్ట చూస్తుంటే నువ్వేమో గిట్ట చేస్తుంటే నడులేదాకా
జర్ర జర్ర నడులో నాకు వచ్చింది బిడ్డ. ఇంకొక గంటకే మీరు మంచిగా
గంటమే అంటావు.
గంటకే
కాదే, అరికాళ్ళకు వచ్చేసారి పోతుంది, మోకాళ్ళకు వచ్చేసారి ఒకసారి పోతుంది, నడుములకు వచ్చి నడు నడుములకు వచ్చేసారి వచ్చిందా?
నడులోకి వచ్చింది, ఇక వచ్చింది బిడ్డ, ఇక దగ్గరకు వచ్చినట్టు ఇక ఇక వచ్చింది వచ్చింది.
అమ్మ దగ్గరకు వచ్చినాడు. శివ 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 గంటలేరా.
పదివేలు పదివేలు నా ఎన్టీఆర్ నా మరోజా.
అయ్యనే ఎన్టీఆర్, అయ్యా ఎన్టీఆర్ తామ రోజన.
రోజా రోజు ఉంటుంది, తల్లి పార్వతి ఉంటుంది, తండ్రి శంకర్ ఉంటాడు, తల్లి తండ్రి ఏంటి అని ఉంటాడే. మీ బావ పేరేంది?
మా బాబ పేరా?
గాలి గాలి వస్తే ఏ గాలి వస్తే ఆ గాలి పోతుంది అది.
మా బాబ పేరు బాలకృష్ణ.
ఓర్ని అమ్మ, బావ నరసింహస్వామి.
ఆయనే తోట
మీ చెల్లె పేరేంది?
ఆ చెల్లె పేరా? ఆమె సౌందర్య.
ఓర్ని అమ్మ, చచ్చిపోయింది అది. నల్లభాష మాట చెల్లె పేరు.
నల్లమోసం సౌందర్య అంటున్నా అర్థమా?
ఓ దేవుడా, మీ అన్న పేరేంది?
కానీ మన పేరా బాబోన్.
కాదు మరి ఏడవచ్చావు, ఏడవచ్చావు అంటున్నా.
ఇది సినిమా ఫీల్డ్ పోయింది.
నేనా అంగట్ల
అంగట్లో వచ్చావు? ఏ అంగట్లో పుట్టినా?
పుట్టల పుడతారు కదా, అంగట్లో పుడతారే.
పుట్టలే పుట్టలేదు, అంగట్లే పుట్టినా.
అయ్యప్పో సరే కానీ మరి ఏందో జర రెండు ముచ్చట్లు చెప్పోయా మా అమ్మగాని.
ఏం లేదు బిడ్డ, అంత బాగానే ఉంది. కానీ ఓ నాకు డెలివరీ టైం అవుతుంది, నాకు డెలివరీ టైం అవుతుంది.
ఓ అమ్మా ఏమవుతుంది?
తొమ్మిది నెలలు పడ్డది. ఇది ఒకటయ్యా.
ఈ బొమ్మలు నరసింహ పండుగ నువ్వు లేకుండా ఎడ చేసుకుంటున్నావు అంటున్నావు సాగలా?
అవును, అయితే నేను లేని బాడకా, నువ్వు ఒక్కరు వా పన్నెండు వా ఎవరిరా నువ్వు?
ఏ గట్ల ఏ మేము ఒక్కోళ్ళమై వచ్చినాం కానీ
నువ్వు కాదురా, సాగలో లేని ఏ పని అవుతుందా? సాగలో లేని ఏ పని అవుతుందా? మర్చిపోతే కాంచెలు, మాణిక్యం కాంచెలు, బట్టల కాంచెలు అన్ని విన్యాసం తీసుకునేది నువ్వు మమ్మల్ని పని చేస్తారు నువ్వు.
కాదు, పుట్టిన కాడికి సచ్చేదాకా నువ్వు నడుమంతరంగా వచ్చి పండుగ చేస్తుంది నేనంటావు.
అవు
నడుమంతరంగా అంటే నేను వచ్చినప్పుడే నా అవసరం వచ్చింది కాబట్టి వచ్చిపోదామని చేసిపోదామని వచ్చింది నేను.
అవు అవు
నీతోటి నాకేం భాగంగానే సరే ఈ బొమ్మనోళ్ళ ఇంటి కాడికి వెళ్ళి చిన్న తాళకి వెళ్ళి పెద్ద తాళం దాకా చేసింది వాస్తవమే.
అవు
ఇంకా వచ్చినా మరి దేవుని పండుగ చేస్తాను, నీది హక్కుదారులు ఉంటే నువ్వు వాడకపో, నా నాతోటి పంచాయతీ నీకు.
ఏదో అది డెలివరీ టైం అవుతుంది, కొడుకా కదా పోవాలి. మొన్ననే మూడో పోరడు పుడితే బయటకు వస్తాడు కోసిరు.
ఓ సాగలదానా, ఇక్కడ వచ్చి ఇది పట్టుకుందా తెడపత్రం నీ మరి ఏంటిది వాగేది నడుములో ఉందా?
పట్టుకోవాలా? జర వంతట్లేదే నాకు నడుములు. ముగ్గురు పుడతారు అమ్మడాలు పుట్టాలని కుట్టిన కోవిడ్ పోయి అల్కడ్ కాపు ఓమ్మ ఓడి పెద్ద పోరడు అయితే బాత్రూంలో పుట్టిండు తక్కువ.
అలకటి కాల్పడగానే నీది పోత పోతేనే పసుపు ఊసిపోతాడు. అయితే నీది గుంట తొమ్మిది వేలు.
గుంట తొమ్మిది వేలు ఒక్కరోజు తక్కువ అటు ఇటు కథ దవాఖాన ఒక ముందే పిల్లలు అయితే
మరి ఈ మండపం ఎత్తున్నావు, మరి ఏమన్నా మైలేజ్ చేసేవే?
నీకు ఇప్పుడు ఏం కావాలి?
ఇప్పుడు ఏం కావాలి చెప్పే సాగలదా ఇక్కడ.
అయ్యో రాయరా రారా అయ్యా పాడకావు.
అయ్యో
ఏమైనా ఏమైనా ఈ పాటపై చూస్తాడు ఈ లోచమంలో తాగొస్తున్నాడు.
ఇప్పుడు తాగుతాడు, మంచం కాలని తెలియదు, దీని కాలని తెలియదు.
ఆడికి ముందే అమ్మని చెప్పిన ఈ నైట్ గాడు చెప్పిగాడు నేను ఆల్మాల్ పదో ఇరవై యాభై ఇస్తే నా జాకెట్ల ఇసేసిన జాకెట్ ఉంటే ఎప్పుడు పైసలు ఇది దొంగగా ఇలా పని చేసేది.
ఆహా, ఈడాడ ఇళ్ళ పోటీ చేసినాయి, ఈ బొమ్మల ఇళ్ళ పోటీ చేసి వచ్చినాయి.
ఆ బొమ్మల పని చేసి వచ్చి అట్లా అయిందన్నమాట.
అయితే కానీ అని అంటావు.
కానీ అది ఇవన్నీ ఏందా ఎంత ఏమంటాయి ఏంటి?
ఇవన్నీ ఏందంటావు? ఇవన్నీ ఏమో ఆ పండ్లు మాయి, ఆ పండ్లు, ఆ
ఏ పండ్లు ఏ పండ్లు ఏ పండ్లు
ఆడ
బూరెలు, ఈ ఖర్జూర పండ్లు, ఇగో సేపులు, ఇగో బదాయిలు, అరటి పండ్లు అన్నీ మాయి.
బత్తాయి. అవును
ఇక నీకు కింద తుడ జర మిత్తేసింది.
అవును.
ఆ కొబ్బరి చిప్పలు తీసే తీసేసిన కొబ్బరి చిప్పల్ని
కొబ్బరి చిప్ప తీసుకోపో.
అంటే మీరే ఉన్న సాగుకారు, తండ్రి సాగుకారు, మీకు షేపులు, అట్టి పండ్లు, దానిమ్మకాయలు, ఆ మన బూరెలు, తుడుకలు.
ఏ కొడుకలనే
అదే కుడకలు అత్తమెచ్చలు కూడా తుడకాడరు, కొట్టడానికి ఎక్కేది కుడతాడరు.
దుడుకంటే కోపడతారు చాలా మంది. ఎవరు ఇళ్ళ దుడుకలు?
అయ్యో అత్తమ్మ మెచ్చలు కూడా తుడక తుడక.
ఇక అయితే కానీ పొద్దుపోతుంది కానీ ఇది పట్టుకో సాగల్లా, ఇది పట్టుకో, తెరపత్రం పట్టుకో.
పట్టుకోరా పట్టుకో రారా అయ్యా.
అరే హలో రే.
అల్లో నేరడల్లా అల్లల్ల నేరడి మల్లవరి అల్లో నేరడల్లా.